సమరభేరి ఈ పేరైతే ఖరారు చేశారట జగన్మోహన్ రెడ్డి గారు. త్వరలోనే అధికారికంగా ప్రకటించబోతున్నారు. గతంలో కూడా ప్రజా సంకల్ప యాత్ర పేరుతో ప్రజల్లోకి వెళ్లారు, పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు సమరభేరి అనే నామకరణం చేయబోతున్నారట, అఫీషియల్గా అనౌన్స్ చేయాలి. తాజాగా అందుతున్న సమాచారం ఇది. అయితే ఈసారి వాస్తవానికి ఇంకా చాలా టైం ఉంది కదా, రెండు వేల ఇరవై ఆరులో కదా, ఇరవై ఏళ్ళ కదా అని అనుకోవచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పుడు దాకా కాకుండా ఇప్పటికే ఇమీడియట్గా ప్రజల్లోకి వెళ్ళాలని భావిస్తున్నారట. అది అతి త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. సమరభేరి అనే పేరుతో, అంటే ఈ సమరభేరి ఎందుకంటే ప్రజల తరపున పోరాటం చేయడానికి వైసీపీ నాయకులు సిద్ధమయ్యారు అనేది, అలాగే వైసీపీలో ఉన్న కార్యకర్తలు కూడా చాలా జోష్గా యాక్టివ్గా ఉండాలి అంటే ఇలాంటి సమరభేరి లాంటి యాత్రను మొదలు పెట్టాలి. అదే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయబోయే పాదయాత్రకు ఆల్రెడీ నాంది పలికేస్తున్నారు, శ్రీకారం చుట్టబోతున్నారు అనేది. జిల్లా యాత్రలు ఉంటాయా, కార్యకర్తలతో ఒక రోజు ఉంటుందంటే అన్నీ ఇందులోనే కలవబోతున్నాయట. ఇక ఇది అధికారికంగా ప్రకటించాలి. ఎందుకంటే ఇక ఉన్న నాలుగేళ్ళు మూడేళ్ళు ఎన్నేళ్ళు ఉన్నా సరే ప్రజల్లోనే ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు అని సీనియర్లు సూచిస్తున్నారట. వాస్తవానికి అవసరమైతే బ్రేక్ తీసుకుంటారు, కంటిన్యూగా ఒక నెల చేసి బ్రేక్ తీసుకొని మళ్ళీ ఇంకో నెల చేయడం ఎలా అయినా చేసుకుంటారు. కాకపోతే అన్ని ప్రాంతాలని, అన్ని గ్రామాలని, మారుమూల ప్రాంతాలను కూడా టచ్ చేసి పేదల సమస్యలు తెలుసుకోవడంతో పాటు వాళ్ళకి మళ్ళీ నేనున్నాను, నేను వస్తున్నాను అనే భరోసా అయితే కల్పించబోతున్నారట. ఇంతకుముందు నేను విన్నాను, నేను ఉన్నాను అనేవారు, ఇప్పుడు నేను మళ్ళీ వస్తున్నాను అనే ఒక నినాదం ప్రజల్లోకి పంపించడానికే ఈ సమరభేరి అనే నామకరణంతో ఒక కొత్త కార్యక్రమం రూపొందించబోతున్నారట. దానికి సంబంధించిన విధి విధానాలను ప్రకటించాల్సి ఉంది.